In audio. In audio. In audio.
జరగాలి, మంచి తీపి జ్ఞాపకాలతో రావాలి.
ఆ, యవ- ఇంకొంచెం యవనంగా ఇప్పుడు. ఆ, లేదు లేదు, ఇంకా యవనంగా.
మార్చి ఒకటి మంగళగిరి ఎకో పార్క్ పచ్చదనం పరుచుకున్న ఆహ్లాదకర వాతావరణం. వేకోజామునే వాకర్స్ రాకతో ఫారెస్ట్ ఎకో పార్క్ పులకిస్తుంది అనునిత్యం. రోజు మాదిరిగానే the Mangalagiri Walkers Welfare Association, Nature Walkers Association సభ్యులు మార్చి ఒకటో తేదీ ఉదయాన్నే ఎకో పార్కులో సందడి చేశారు. అందుకు ప్రత్యేక కారణం ఉంది. The Mangalagiri Walkers Welfare Association అధ్యక్షుడు పుప్పాల కోటేశ్వరరావు, కుమారి దంపతులు ఆస్ట్రేలియా పర్యటనకు వెళ్తున్నారు ఈరోజు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఉదయాన్నే వాకింగ్లోనే సందడి మొదలైంది. ఆత్మీయ పలకరింపులు, సన్నిహితుల సరదా జోక్స్, అభిమానుల కేరింతలు, శ్రేయోభిలాషుల అభినందనలు వెరసి మొత్తంగా ఎకో పార్కులో ఎన్నడూ లేనంత సందడి నెలకొంది.
In audio.
ఓవైపు వాకింగ్, మరోవైపు ఓపెన్ జిమ్లో వ్యాయామం. అలా అర్ధగంట సేపు ఎకో పార్కును చుట్టేసిన వాకర్లు నెమ్మదిగా రచ్చబండ వద్దకు చేరుకున్నారు.
In audio. In audio. In audio.
ఇక మొదలైంది అసలు సందడి. The Mangalagiri walkers welfare association అధ్యక్షుడు పుప్పాల కోటేశ్వరరావు విదేశీయానాన్ని హర్షిస్తూ సభ్యులందరూ సంతోషకర వాతావరణంలో అభినందనల జల్లు కురిపించారు. వాకర్స్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి వీసం వెంకటేశ్వరరావు ప్రారంభోపన్యాసంలో మొదలైన సందడి సరదా సరదా సంభాషణలు, మధ్యలో కాస్తంత గాంభీర్యం, మొత్తంగా అభినందనల జల్లు. Walkers International District two nought three Guntur, Prakasam, Nellore ఉమ్మడి జిల్లాల పరిధి జోనల్ చైర్పర్సన్ ఆలపాటి రాధిక ఆత్మీయ సత్కారం, అలాగే మంగళగిరి పిరమిడ్ ధ్యాన కేంద్రాల తరపున ధ్యానరత్న ఆకురాతి శంకర్రావు, పిరమిడ్ మాస్టర్ దీపాల సాంబశివరావుల అభినందన సత్కారం ఈ కార్యక్రమానికి వన్నె తెచ్చాయి.
అద్భుతంగా జరగాలి, మంచి తీపి జ్ఞాపకాలతో రావాలి.
ఈ నలభై రోజులు మంచి అనుభవాలతో రావాలి మీరు.
అనుభవాలు ఏముంది, రోజు మాట్లాడతా మీతో, రోజు ఏం వదిలిపెట్టే పని ఉండదు నాకు.
సందర్భంలో మనందరం సెండ్ ఆఫ్ ఇవ్వటానికి నిన్న అందరినీ షర్ట్లు వేసిరమని చెప్పాము. Maximum majority seventy eighty percent వేసుకొచ్చినందుకు అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాం ముందు. అందుకోసం ప్రతి కార్యక్రమాన్ని ముందు అనౌన్స్ చేయంగానే ఆ అనౌన్స్మెంట్కి మనం కానీ స్పందించి ఇప్పుడు ఈరోజు మనం అందరం కలిసి వెళ్తున్నాం అనుకోండి, ఈ విధంగా ఒక సైన్యం, వాకర్ సైన్యమా అనే భావన కలిగే విధంగా ఉంది.
డ్రెస్ కోడ్ చాలా అవసరం లే.
ఈ నిన్న నేను ఇందాక చూసేప్పటికి అలా అనిపించింది నాకు. అట్లానే మనం ఇక్కడ కార్యక్రమాలు కాకుండా బయట ఏదైనా కార్యక్రమాలు మనం చేసేటైతే అదే రోటరీ క్లబ్ వాళ్ళని ఆదర్శంగా తీసుకోవాలి.
రోటరీ రోటరీ క్లబ్ వాళ్ళు
అందుకోసం దాని దాన్ని దృష్టిలో పెట్టుకొని రేపు ఏదైనా కార్యక్రమాలు జరుగుతున్నా, మనం సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నా సరే, మనం ఈ షర్టుతో వాక్ వాకర్ షర్టుతో మనం వెళ్ళి అంటే ఆ అపీరెన్స్ వేరుగా ఉంటుంది, ఆ స్పందన కూడా వేరుగా ఉంటుంది. వీళ్ళు యూనిటీ అనేది ఒక జనం ప్రజల మైండ్లో పడతా ఉంటుంది. అందుకోసం మనం అందరూ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినందుకు, ఇలా మీరందరూ సహకరించినందుకు ముందుగా వాకర్స్ అందరూ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలానే మన ప్రెసిడెంట్ గారైన పుప్పాల కోటేశ్వరరావు గారికి సెండ్ ఆఫ్ పార్టీ ఇస్తూ దిగ్విజయంగా తప్పట్ల ద్వారా సౌండ్స్ ద్వారా తెలియపరచాల్సిందే కోరుతాం.
ఇప్పుడు ఏంది సెంటర్ పార్టీ అంటున్నారు, ఏంటది? Good morning, hello, good morning,
రంగంలోకి
good morning. ముఖ్యమైన విశేషం ఏంటంటే మన వాకర్స్ తరపు అసోసియేషన్ తరపు నుంచి వాకర్స్ ఇంటర్నేషనల్ వారు మన వాకర్స్ నుంచి డిప్యూటీ గవర్నర్గా తీసుకున్నారు. ఆ సందర్భంగా వాళ్ళ సేవా కార్యక్రమాలకి సేవా దృక్పథంగా మనం ఏదో ఒకటి చెయ్యాలి అని మన అసోసియేషన్ తరపు నుంచి మొన్న ఆదివారం నాడు శంకర విలాసంలో మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్ సందర్భంలో మనం ఏదో ఒకటి అసలు మన అసోసియేషన్ గుర్తింపు కోసం చెయ్యాలనే ఉద్దేశంతో నేను ఒక యాభై వేల రూపాయలు చెక్కు అందజేస్తున్నా. ఇప్పుడు ఆ చెక్కు రాధికా మేడం గారి చేతుల మీదుగా వీరు వారికి అందజేస్తారు. ఇది మన వాకర్స్ యొక్క అన్నారు. ఇది నా సొంత పైకం, సొంతగా ఇచ్చినటువంటి పైకం. మీరు కూడా ఇట్లాంటి సేవా కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ప్రతి వాళ్ళ హృదయంలో సేవ చేయాలనే ఉద్దేశంతో మనసు ఉప్పొంగి బయటకు రావాలి ఆవేశం అనేది కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. మీ అందరూ
ఆస్ట్రేలియా పర్యటనకు బయలుదేరుతున్న the Mangalagiri walkers welfare association అధ్యక్షుడు, Walkers International District two nought three district deputy governor Puppala Koteswararao Walkers ఇంటర్నేషనల్కు వ్యక్తిగతంగా యాభై వేల రూపాయల చెక్కును జోనల్ చైర్పర్సన్ ఆలపాటి రాధిక ద్వారా అందజేశారు.
మీరు నేర్పిన విద్య నాకెవరు నేర్పారు ఇక్కడ? మీరే నేర్పింది నాకు.
నాకు తండ్రి లాంటి వాడు. నేను ఇరవై సంవత్సరాల నుంచి మన్నకి ఫాలోవర్గా ఉంటున్నాను. నన్ను ఇలా సమాజంలో ఇలా నడుచుకోవాలని చెప్పి తీర్చిదిద్ది ఈ వాకర్స్లో ఒక నెంబర్గా కల్పించినందుకు ముందుగా ఆయనకి నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు వారు వారి మిస్సెస్ అంటే మా వదిన గారు విదేశ పర్యటన వెళ్ళిన సందర్భంగా నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతో, సుఖశాంతులతో, ఆరోగ్యాలతో వాళ్ళిద్దరూ గడపాలని, ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని నేను కోరుకుంటూ, నేను ఆయన దగ్గర నేర్చుకున్న ఏంటంటే కోపాన్ని తగ్గించుకోమన్నాడు. ఎవరన్నా ఎక్కువ మాట్లాడినా సరే నువ్వే తలదించుకో ఇల్లుమన్నాడు. దాని ముందుగా ఆయనకి ఎప్పటికీ ఆ మాటని తీసుకుంటా ఉంటా. ఎందుకంటే తమ్ముడు ఆవేశ పరులు ఊరినే దొరుకుతారు, ఆలోచన పరులు దొరకరు. నువ్వు నేర్చుకోవాల్సింది ఒకటే, ఆవేశాన్ని తగ్గించుకోమన్నాడు. ఈ రోజు తగ్గించుకున్నాను. అందుకని ఆయనకి సిరుకానుకగా నా తల్లి దుర్గమ్మ నాకు నేర్పిన ఒక విద్యని ఆయనకి ఇప్పుడు చెబుతూ, ఆయన ఆశీర్వదించే అంతటోండి కాదు, కానీ మీ అందరు ఆశీర్వాదాలే ఆయనకి శ్రీరామ రక్ష. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి, ఓం శాంతి. శ్రీలక్ష్మీ క్షీర సముద్ర రంగధామేశ్వరం దాసీభూత సమస్త దేవతా లోకైక దీపాంకరం అమ్మా రౌద్రాని భద్రకాళి జ్వాలాముఖి వైష్ణవి ఓం క్లీం శ్రీం క్లీం ఐం దుర్గాయ నమో నమ. అమ్మల గన్న యమ్మ మా యమ్మ ముగురమ్మల మూలపటమ్మ చాలా పెద్దమ్మ శ్రీ దుర్గాదేవి భవానీ భక్తులందరూ ఈ రోజు ఇక్కడ ఆయనకి ఆస్వాదించి పంపుతున్నారమ్మ. ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు మీకు నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హో జై హో చక్కెరపీడి కోటేశ్వరరావు గారు.
గారెందుకు?
సభ్యులందరూ ఏమైనా తప్పు, నేనుగా ఏదైనా తప్పు మాట్లాడితే క్షమించండి. మనం అందరం అన్నయ్య వచ్చిందాక అన్నయ్య పాత జ్ఞాపకాలు స్మరించుకుంటూ ఆయన రాక కోసమై వేచి చూద్దాం. విజయాస్తు విజయాస్తు విజయాస్తు.
తిరిగి రావాలి.
యవనంగా
చెప్ప చెప్పనండి బాబు గారు, బాబు గారు, బాబు గారు ఉండండి.
ఇంకొంచెం యవనంగా ఇప్పుడు.
ఇప్పుడు
లేదు లేదు, ఇంకా యవనంగా కొనుక్కోవసలేదు మామగారు, మీ కొనుక్కోవడం ఏముంది,
కొనుక్కొని రావాలా? అక్కడ కొనుక్కోవాలా? ఉంటుందా?
సిక్స్టీ సెవెన్ సిక్స్టీ అవ్వాలనే ఇంకా తగ్గాలి యాభై.
ఇంకా తగ్గాలి. వద్దండి, న్యాచురల్ న్యాచురలే.
ఇప్పుడన్నా కలర్ వేయించండి.
ఓకే thank you.
హ్యాపీ జర్నీ, చక్కగా ఆయురారోగ్యాలతో హ్యాపీగా ఆనందం.
బాబాయ్ బాబాయ్ ఈ బాబాయ్ మా ఫేస్ లో ఈ రోజు కళ చూసి ఎలా ఉందో పుట్టి పడుతుంది. అసలు మామూలు కాదు బాబాయ్, మామూలుగా లేదు.
అట్లాగా ఈ ఎంజాయ్ అంతా చూసి.
ఎక్కువయా
In audio.
ఏదో మాట్లాడినట్టుగా మరి ఏం చేస్తావు?
ఒప్పుకున్నారు. అది అందరికీ ఏకగ్రీవేగా. అందరూ ముక్తకంఠంతో చెప్పండి. సెక్రటరీ గారు పార్టీ ఇస్తే మీ అందరికీ ఓకేగా?
ఆ పార్టీ తీసుకోవడానికి మేము సిద్ధమే, మేము సిద్ధమే.
సిద్ధంగా ఉన్నారా? సిద్ధమే.
కాఫీ తాగురండి, టీ ఆర్డర్ రెడీ, కాఫీ కానీ టీ రెండు అక్కడే ఇస్తారు. ఓకే ఓకే అని చెప్పాను.
అందరికి కాఫీ రండి అని చెప్పు చెప్పు.
ఓకే, అందరికి పోనీ పోనీ మన
సైలెన్స్ సైలెన్స్. రే ఆగుబే.
వాకర్స్ అసోసియేషన్
సరే ఇప్పుడు
ఆయనకు కూడా ఒక గవర్నర్
ఏమండి, ఇప్పుడు ఇది ఎవరికి తెలుసు? ఎవరికైనా తెలుసా? అందరూ ఉంటారు.
మార్చి ఎనిమిదో భోజనాలు అంటే అన్నదానం, అన్న సంతర్పణ, అన్న సంతర్పణ ఉంటుంది కాబట్టి మన మ్యాక్సిమం మన సభ్యులందరూ తప్పనిసరిగా హాజరు కావాలి.
In audio.
అది ఎవరు ఏమండి, నేను రెండు బ్యాగులు రైస్.
రెన్యువల్ ఫీజు చెల్లించాలి. జనవరి
In audio. In audio. In audio. In audio. In audio. In audio.
మామూలుగా
In audio.
సిద్ధాంతి గారు అడిగారు.
In audio. In audio. In audio. In audio.
Okay నాన్న.
In audio.